సరిహద్దుల నుంచి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు తప్పవని భారత్ ఇప్పటికే పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు జారీ చేసింది. భవిష్యత్తులో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్పై ఎలాంటి దాడికి పాల్పడినా దానిని పూర్తిస్థాయి యుద్ధ చర్యగా పరిగణించి తదనుగుణంగా ప్రతిస్పందిస్తామనే దిశగా కేంద్రం అత్యంత కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఉగ్రవాద నిర్మూలనకు సంబంధించి సరికొత్త నిబంధనలను రూపొందించినట్లుగా సమాచారం. గత మూడు రోజులుగా రాత్రి సమయంలో ఉత్తర భారతదేశంలోని పలు సైనిక స్థావరాలు, పౌర నివాసిత ప్రాంతాలపై పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులతో దాడులకు తెగబడుతున్న నేపథ్యంలో ఈ హెచ్చరిక ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే భారత పటిష్టమైన వాయు రక్షణ వ్యవస్థ ఈ దాడులను పూర్తిగా అడ్డుకోగలిగింది. రెండు వారాల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ సంబంధిత ఉగ్రవాదులు జరిపిన కిరాతక దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన విషయం తెలిసిందే. ఈ దారుణ ఘటనకు ప్రతిస్పందనగా భారత్ పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలపై ఖచ్చితమైన క్రూయిజ్ క్షిపణులతో దాడులు నిర్వహించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరమయ్యాయి.